Hi viewers, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను ఎలాంటి పప్పులు ఉడకబెట్టకుండా పప్పుచారు చేసి చూపిస్తున్నానండి. ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి, ఎలాంటి పప్పులు ఉడకబెట్టకుండా పప్పుచారు వేడిగా ఉంది, ఇప్పుడే చేశాను. చూపిస్తాను, దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగో చూడండి, ఎలాంటి పప్పు ఉడకబెట్టకుండా పప్పుచారు చేశానండి. ఇది ఎలాగో వీడియో చూసేద్దాం రండి. ఇంకా మనం పప్పుచారు చేయడం ప్రాసెస్ మొదలు పెడతానండి. దీనికోసం అన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఉల్లిపాయలు, ఒక టమాటా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు. నేను పచ్చిమిరపకాయలతో పాటు కొంచెం కారం కూడా వేస్తాను, అందుకని ఒక రెండే పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. నేను కొద్దిగానే చేస్తున్నాను. ఈ పప్పుచారు చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, అలా అయితేనే మీరు కరెక్ట్గా చేయగలుగుతారు. స్కిప్ చేశారంటే మిస్ అవుతారు కదా కొన్ని ఐటమ్స్. అయితే నేను పప్పు ఉడకబెట్టకుండా, కందిపప్పు వాడకుండా, పప్పు ఉడకబెట్టకుండా పప్పుచారు చూపిస్తున్నానండి. ఇది చాలా అంటే చాలా ఈజీగా మన పిల్లలు ఇలా వేరే స్టేట్స్లో కానీ అబ్రాడ్లో కానీ వేరే కంట్రీస్లో కూడా ఉన్న పిల్లలు పప్పుచారు అవి చేసుకోవాలంటే పప్పులు ఉడకబెట్టడం అవన్నీ కూడా కష్టం అవుతుంది కదండి పిల్లలకి. అలా ఏమి ఉడకబెట్టే పద్ధతి లేకుండా నేను చూపిస్తున్నానండి. ఈ వీడియో మదర్స్ చూస్తే కనుక మీ పిల్లలకు తప్పకుండా చేసి పెట్టండి, పంపించండి ఇవి ఈ పొళ్ళు. ఒకవేళ పిల్లలే చూస్తే కనుక మీ మదర్స్ని అడిగి ఈ రెసిపీ ఇది రెడీ చేయించుకొని పెట్టుకోండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతానండి. స్టవ్ వెలిగిస్తున్నాను. ఇంకా దీంతో పాటు నేను చింతపండు కూడా నానబెట్టుకున్నానండి ముందు. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు కూడా కొద్దిగా మనం తినే పులుపుని బట్టి నేను కొద్దిగా చేస్తున్నాను. ఒక చిన్న నిమ్మకాయ అంతనే నేను నానబెట్టుకున్నానండి. ఇదైతే ముందే నానబెట్టుకోవాలి. ఇక నేను గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకుంటున్నానండి. ఆయిల్ వేసేసుకోవాలి. కొద్దిగానే ఆయిల్ పడుతుందండి, ఎక్కువ ఏం ఆయిల్ అవసరం ఉండదు. పప్పుచారులకు వాటికి అంత ఎక్కువ ఆయిల్ అవసరం లేదు కదా. ఇంకా ఆయిల్ వేడిన తర్వాత మనము ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. ఆయిల్ వేడిందండి, నేను కొద్దిగా మెంతులు వేస్తున్నాను. మెంతులు ఎర్రగా వేగాలి. ఇంకా ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడే. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా వేసేసేయాలి ఇప్పుడే. సిమ్లోనే పెట్టి వేపుతున్నానండి. ఉల్లిపాయలు ఎక్కువ వేగక్కర్లేదు, కొద్దిగా వేగితే సరిపోద్ది, ఎందుకంటే మళ్ళీ మరుగుతుంది మనకి.
మీకు ఇష్టమైతే ఇందులో వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి, నేనైతే వెల్లుల్లి వేయట్లేదు. ఇంకా కరివేపాకు కూడా వేసేస్తున్నాను. కరివేపాకు మళ్ళీ మరిగేటప్పుడు కూడా కొద్దిగా వేసుకుంటే చాలా బాగుంటుంది, స్మెల్ మంచిగా వస్తుంది అన్నమాట, సువాసన. ఉల్లిపాయలు కొద్దిగానే వేగాయండి, మరీ ఎక్కువ మనం కూరలకు వేపినంత అక్కర్లేదు. పసుపు వేసేస్తున్నాను. ఇక టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. కొత్తిమీర అయితే చివరిగా వేసుకుంటాం కదా మరిగేటప్పుడు, ఇప్పుడు ఏం అక్కర్లేదండి. అండ్ దీంట్లో ఒకటి టమాటా ఒక్కటే వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా వేరే మనం సొరకాయ అలాంటివి అయితే నేను ఎప్పుడు వేస్ట్ చేయలేదండి. నేను కూడా అది ఒక నాలుగో ఐదో సార్లేనండి ఫస్ట్ టైం చేయడము. మేము ఒక మా బంధువుల ఇంటికి వెళ్తే వాళ్ళు చేసి పెట్టారనమాట. నేను పప్పుచారే అనుకున్నాను, తర్వాత చెప్పారు వాళ్ళు, నాకు తెలియలేదు అసలు, పప్పుచారే అనుకున్నాను. మన ఇది అంతే అండి, ఎవరైనా మనం చెప్పకుండా పెడితే వాళ్ళకి తెలియనే తెలియదు అసలు ఏంటన్నది. ఇది సిమ్లోనే పెట్టుకున్నానండి. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో ఇప్పుడు చూపిస్తాను. కొద్దిగా వాటర్ వేస్తున్నాను ఈ ముక్కలు ఉడకడానికి. టమాటా ముక్కలు కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టేస్తున్నాను. ఇంకా మనం ఈ పప్పుచారు గురించి మెయిన్గా వాడేది కొబ్బరి అండి, ఎండు కొబ్బరి. నేను ఒక సగం చిప్ప కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాను, అంటే ఇది రెండు సార్లకు ఉపయోగించుకుంటాను నేను. మనము ఒకేసారికి ఎక్కువ క్వాంటిటీ చేసినా సరిపోద్దండి. పుట్నాల పప్పు అండి, ఇది వేయించిన పప్పు అంటారు కదా, పుట్నాల పప్పు. ఇది ఒక హాఫ్ కప్ తీసుకున్నాను, ఇది ఒక కప్ తీసుకున్నా, హాఫ్ కప్ ఇది కొబ్బరి అయితే, ఎండు కప్పు ముక్కలు అయితే పప్పు ఒక ముప్పావు కప్పు వరకు తీసుకుంటే సరిపోద్దండి. ఇక ఒకసారి చేశాక మనం ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఎక్కువ తక్కువ అనుకుని ఈక్వల్ వేసినా బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలండి, ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా దీంట్లో వేసేసుకొని ఇందులో జీలకర్ర కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, జీలకర్ర పొడి వేస్తాను అందుకని వేయట్లేదు. జీలకర్ర వేసుకున్నా బాగుంటుంది, అది ఆప్షనల్ అండి. ఇంక ఇది పొడి చేసేస్తాను. పొడి చేసేసుకున్నానండి, మెత్తగా చేసేసుకున్నాను పొడి. మనము ఒక్కసారికే సరిపోయేటట్టు చేసుకుంటే కనుక వాటర్ పోసేసి గ్రైండ్ కూడా చేసేసుకోవచ్చు. నాకు ఇది టూ టైమ్స్కి వస్తుందండి, అందుకని నేను వాటర్ వేయలేదు, పొడిగానే పెట్టుకుంటున్నాను ఇది. ఇక టమాటా ఉల్లిపాయ ముక్కలు ఉడుకుతూ ఉన్నాయండి. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది గుజ్జు తీసేసి ఇందులో వేసేసుకోవాలి. ఇంకా ఈ గుజ్జు అంతా కూడా మనకు మరగాలి.
ఈ పప్పుచారు అండి మనము చెప్తే కానీ తెలియదు ఎవరికైనా దేంతో చేసామనేసి. ఇది పిల్లలకైతే చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. మనం ఇట్లా ఈ పొడి రెడీ చేసి పెట్టామనుకోండి, ఒక ఉల్లిపాయ టమాటా కట్ చేసేసి పచ్చిమిరపకాయలు వేసేసుకొని తాలింపు వేసుకొని మరగబెట్టి చింతపండు పోసేస్తే అయిపోద్దండి. అదే పప్పు అనుకోండి, పప్పు ఉడకబెట్టాలి, మళ్ళీ దాన్ని రుద్దుకోవాలి, ఇలా అంతా ప్రాసెస్ చేసేవరకు చాలా టైం పడుతుంది కదండి. మా నాకు ఇప్పుడు దీంట్లోకి ఎంత కావాలో వాటర్ మనం అంతా వేసేసుకొని మరిగించుకోవాలి. నాకు మా ఫ్రెండ్స్ వాళ్ళు చెప్పారండి, అంటే వాళ్ళ పిల్లలు ఉన్నారు అక్కడ అమెరికాలో ఉన్నప్పుడు వారానికి ఒక్కసారి పప్పుచారు చేసేసుకొని రోజు అన్నం వండుకొని తింటారు అని చెప్తారండి. అట్లా కాకుండా ఇలా ఫ్రెష్గా మనం ఏ రోజుకి ఆ రోజు ఈజీగా చేసేసుకోవచ్చు. నేను పచ్చిమిరపకాయలు వేసాను కదండి, కొద్దిగా కారం వేస్తున్నాను, రెండే వేసాను నేను. ఎక్కువ మొత్తం పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు కారం లేకుండా. ఇలా కొద్దిగా కారం వేస్తే కూడా రుచి బాగుంటుందని వేస్తున్నాను నేను. ఇంకా సాల్ట్ కూడా వేసుకొని మరగనివ్వాలండి. పులుసు కొంచెం మరిగితే అప్పుడు మనం ఆ పౌడర్ యాడ్ చేసుకోవాలి. పులుసు మరగాలి. మనకి ఎంత క్వాంటిటీ అన్నది వాటర్ ఇప్పుడే పోసేసుకోవాలండి. వేసేసుకొని బాగా మరగనివ్వాలి దీన్ని. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చూసి మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలా మీరు షేర్ చేయడం వల్ల నాకు ఎక్కువ మందికి చేరుతుందండి ఈ వీడియో. ఎప్పుడైనా కూరగాయలు లేకపోయినా కూడా మనం ఈజీగా గబుక్కునే ఒక టమాటా ఉల్లిపాయ, నాకు ఒకసారి టమాటా లేకపోయినా కూడా నడిపించుకోవచ్చు, చింతపండు ఉంటుంది కదా, చేసేసుకోవచ్చు. మీరు ఒక లైక్ కొట్టారనుకోండి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, నాకు హెల్ప్ అవుతుందండి. ఈ మీరు చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇంక ఇది మరగనిద్దామండి. ఇప్పుడు మూత పెట్టి మరగనిస్తాను. చారు మరుగుతూ ఉందండి. ఇంకా ఇలా మరుగుతున్నప్పుడు మనం రెడీ చేసుకున్న పౌడరు వేసేయాలన్నమాట. అయితే మనము మనము గ్రైండ్ చేసుకుంది ఒక్కసారికి సరిపోయేటట్టయితే ఇందులోనే వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవచ్చండి. నాకు ఒక టూ త్రీ టైమ్స్కి వస్తుంది అనమాట నేను చేసుకున్న క్వాంటిటీ. అప్పుడు ఇలా పొడి వేసేస్తే సరిపోద్ది అనమాట. లేదు ఉండలు ఉంటుందేమో అని అనిపిస్తే కనుక వాటర్లో యాడ్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. మనం ఇది ఎక్కువ వేసుకున్నాం అనుకోండి చిక్కగా అవుతుంది. మనం నార్మల్గా పలచగా ఉండాలనుకుంటే కనుక తక్కువ వేసుకోండి. ఇది పచ్చి కొబ్బరితో చేస్తే కనుకండి కొబ్బరి కొంచెం పౌడర్ అవ్వదు కదా, ఇలా నలకలు నలకల్లాగా కనిపిస్తుంటుంది. అందుకని ఎండు కొబ్బరి అండి. ఆ పచ్చి కొబ్బరి అయితే ఎప్పటికప్పుడు వేసుకోవాలి, కొంచెం ఆ టేస్ట్ వేరేగానే ఉంటుంది. ఇంకా ఇలా మరగనివ్వాలండి. ఇప్పుడు సాల్ట్ ఏదైనా తక్కువైనా మనం ఇప్పుడే చూసుకోవాలి. నేను ఒక చిన్న బెల్లం ముక్క వేస్తున్నానండి, దీనివల్ల కూడా మంచి టేస్ట్ వస్తుంది.
మనము చిక్కదనం కావాలంటే ఎక్కువ వేసుకోవాలి. ఇదిగోండి, అసలు మనం చెప్తే కానీ ఇది మామూలుగా పప్పుతో చేసిన పప్పుచారా కాదని మనం చెప్తే కానీ తెలీదు. రుచి కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఒక ఐదోసారి అనుకుంటాండి చేయడము. నేను చేశాక నాకు మంచిగా అనిపిస్తేనే చేసి చూపిస్తున్నాను. నేను మా బంధువుల ఇంటికి వెళ్తే వాళ్ళు చేశారనమాట, నాకు తెలియలేదు అసలు. తిన్నప్పుడు పప్పుచారే అనుకున్నాను నేను. ఒకవేళ మనకు పల్చగా ఉందనుకుంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చండి, నాకు సరిపోతుంది, ఇంత ఉంటే చాలు. ఇంకా కొద్దిగా చల్లారాక కొద్దిగా చిక్కగా అవుతుంది. క్వాంటిటీని బట్టి మనము వేసుకోవాలి పౌడరు. ఇది మీరైతే తప్పకుండా చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇంక ఇలా మరుగుతున్నప్పుడే మనము కొత్తిమీర, నేను కరివేపాకు కూడా మళ్ళీ వేస్తాను కదండి. కరివేపాకు మనం ఎంత వేసుకున్న కూరల్లో బాగుంటుంది కదండి. ఇక కొత్తిమీర వేసేసి, కొత్తిమీర వేయగానే ఎప్పుడైనా మూత పెట్టేస్తే ఆ వాసన అన్నది బయటికి వెళ్ళదని అనుకుంటా నేను. ఆ స్మెల్ అంతా లోపలే ఉంటుందని ఇలా కొద్దిగా మూత పెట్టి ఒక్క నిమిషం కొద్దిగా జీలకర్ర పౌడర్, నేను అందులో జీలకర్ర వేయలేదు కదా అందుకని పౌడర్ వేసి పౌడర్ వేస్తున్నాను. దాంట్లో జీలకర్ర వేస్తే అక్కర్లేదు. ధనియాల పొడి కూడా కొంచెం, నేను నార్మల్గా పప్పుచారు చేసినా కూడా వేస్తానండి, అదే పద్ధతిగా వేసాను. ఇంక ఇది కొంచెం మరగనిచ్చేస్తే మనకు రెడీ అయిపోయినట్టేనండి. అసలు చూస్తే తెలుస్తుందండి పప్పుచారే అని అనుకోవచ్చు. మన మామూలుగా చెప్పకపోతే పప్పుచారు కాదని తెలియదు, అంటే కందిపప్పుతో చేయలేదని తెలియదు అనమాట. చూపిస్తూ ఉండండి మీకు దగ్గర నుంచి. ఇప్పుడు ఇదిగోండి, సేమ్ ప మనం పప్పుచారు ఎలా ఉంది అలాగే ఉంది కదా. ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. పిల్లలు కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకు కుదురుతుందో కుదరదో అన్న అనుమానమే వద్దు అసలు. నేను ఎండుమిరపకాయలు కూడా వేసానండి, వీడియో స్కిప్ అయిపోయింది. ఇలా నేను చూపించినట్టు పౌడర్ కనుక చేసుకొని మీరు పిల్లలకు పంపించారనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు నెలలైనా ఉంటుందండి. ఇలా మన పిల్లలు దూరంగా ఉన్న పిల్లలకి ఇలా చేసి పంపించచ్చండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ పిల్లలకు చేసి పెట్టండి, వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. మీరు అలా పౌడర్లు చేసి పంపించవచ్చు. పార్సల్స్ పంపిస్తారు కదా, ఇంకా వేరే స్టేట్స్లో ఉన్న పిల్లలు అయితే అప్పుడప్పుడు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకు మనము చేసి ఇచ్చేయచ్చు. చాలా హ్యాపీగా చేసుకుంటారండి. వాళ్ళకు కూడా చాలా ఈజీగా అయిపోద్దండి పప్పుచారు చేయడము, పెద్ద ఇబ్బంది పడకుండానే చేసేసుకుంటారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక లైక్ చేశారనుకోండి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. ఇంకా మరిగినాక ఆఫ్ చేసేస్తాను. ఇక ఈ పప్పుచారు వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటండి, ఆహా ఏమి రుచి అనాల్సిందే ఇక.